హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరి ఈ రోజు మన తెలంగాణలోని ప్రముఖ దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, వెలుగు దినపత్రికల్లో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్లో కనుక మనం వెళ్ళినట్టయితే ఈరోజు ఎమ్మెల్యేల అనర్హత అంశంపై 4 వారాల్లో విచారణ షెడ్యూల్ నిర్ణయించండి అనేటువంటి వార్త మనకి మెయిన్ హెడ్డింగ్స్లో ఇవ్వడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి జాయిన్ అయినారో వారిపైన హైకోర్టులో పిటిషన్ ఇవ్వడం జరిగింది. పార్టీ ఫిరాయింపుల కింద వాళ్ళపైన పిటిషన్ ఇస్తే హైకోర్టు వారు ఒక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది స్పీకర్ గారికి, మీరు వారిపైన 4 వారాల్లోగా చర్యలు తీసుకోండి, లేదనంటే వారిని మేమే విచారిస్తామనేటువంటి ఒక వార్త మనకి హైలైట్ ఉంది. ఈ రోజు అన్ని దినపత్రికల్లో కూడా అదే ఉంది. ఆంధ్రజ్యోతికి వస్తే కూడా అదే వార్త, 4 వారాల్లో విచారణకు షెడ్యూల్ ఇవ్వండి, అనర్హత పిటిషన్లు వెంటనే స్పీకర్ ఎదుట ఉంచండి అంటే అదే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వార్త ఆంధ్రజ్యోతిలో కూడా ఇవ్వడం జరిగింది. మరి నమస్తే తెలంగాణ విషయానికి వస్తే ఇక్కడ మీరు తేలుస్తారా మేము తేల్చాలా అనేటువంటి వార్త కూడా హైలైట్ చేసి మనకి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హతపై హైకోర్టు నిన్న చేసినటువంటి వ్యాఖ్యలను ఇవాళ మెయిన్ హెడ్డింగ్స్ లో ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకి వెలుగు దినపత్రిక వచ్చేసరికి ఆ వార్త చాలా చిన్నగా అయిపోయింది, అది లేనే లేదు చూడండి. అంటే ఇది కొంచెం ప్రభుత్వానికి సంబంధించిన వార్తలు ఎక్కువ దీంట్లో బాగా మెన్షన్ అవుతాయి. ఇక్కడ వస్తే నమస్తే తెలంగాణలో వచ్చేసి ప్రతిపక్షాలకు సంబంధించిన వార్తలు ఎక్కువ నమస్తే తెలంగాణలో వస్తాయి. మరి ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కొంచెం న్యూట్రల్గా ఉంటుంది ఈ మధ్యలో. ఈనాడు ఎప్పుడు కూడా కొద్దిగా న్యూట్రల్గా ఉంటుంది. అంటే ఈ రోజు వార్తలు కనుక మనం చూసినట్టయితే ఎమ్మెల్యేలు ఎవరైతే ఈ పార్టీలో గెలిచి ఇంకో పార్టీలకు వెళ్ళిపోయిలో అధికారం ఏర్పడినటువంటి పార్టీలకు ప్రతిపక్ష పార్టీల నుంచి అధికార పార్టీలోకి జాయిన్ అవుతున్నారో వాళ్ళపైన అనర్హత వేటు వేయాలి. ఎందుకోసం అంటే ప్రజలు ఒక నాయకుడిని ఎన్నుకుంటారు, ఎన్నుకొని ఒక నమ్మకంతో ఎన్నుకుంటారు, వాళ్ళకి ఇష్టమైన పార్టీ సింబల్ మీద వాళ్ళని గెలిపిస్తారు. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు అని అంటే ఏదో మా నియోజకవర్గ అభివృద్ధి కోసమో లేకపోతే మా ప్రాంత ప్రజలకు ఒక ప్రాజెక్ట్ తీసుకురావాలో ఉన్నటువంటి కొన్ని ముచ్చట్లు చెప్పి వాళ్ళు అధికార పార్టీలోకి జంప్ అవ్వడం జరుగుతుంది. మరి అలాంటి నేతలు మరి వాళ్ళని అప్పటి వరకు కార్యకర్తలకు అదే నాయకులకు కార్యకర్తలకు వెన్నుదన్నుగా ఉండి వాళ్ళకు ఆ పార్టీ అంటే చాలా అభిమానం ఉంటుంది. ఆ పార్టీ తరపున ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా వాళ్ళని గెలిపించేందుకు చాలా కృషి చేస్తారు అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు. కానీ వాళ్ళు గెలిచిన తర్వాత ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి వెళ్ళడం అనేది ఇప్పుడు కొంత ఆనవాయితీగా జరుగుతుంది. కానీ అది మంచి చర్య కాదు, అది ప్రజాస్వామ్యానికి ఒక గొడ్డలి పెట్టు లాంటిదే. ఏ పార్టీలో గెలిస్తే అదే పార్టీలో 5 సంవత్సరాలు కొనసాగాలి. మరి అది గత ప్రభుత్వాలు కొన్ని తప్పులు చేసినా మరి ఈ ప్రభుత్వం నుంచి కూడా అలాంటి తప్పులను జరగకుండా మరి ఏదైతే హైకోర్టు నిన్న ఉత్తర్వులను ఇవ్వడం జరిగిందో అదే ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో కూడా హైలైట్ వార్తగా నిలిచింది. మరి ఇక్కడ ఈనాడులో కనుక మనం చూసుకుంటే ఆ 4 వారాల్లో విచారణ షెడ్యూల్ నిర్ణయించండి, ఆయా దస్త్రాలను తక్షణమే సభాపతికి ముందుంచండి, వాటిని న్యాయస్థానానికి సైతం సమర్పించండి, లేదంటే సుమోటోగా తీసుకొని తిరిగి విచారణ చేపడతామనేటువంటి వార్త ఈరోజు హైలైట్లో ఉంది. ఎమ్మెల్యేలు ఒక పార్టీలో గెలిచిన తర్వాత ఇంకో పార్టీలోకి ఏ విధంగా వెళ్తారు, దానిపైన స్పీకర్ గారు ఎందుకు ఇంకా నిర్ణయం తీసుకోలేదు అనేటువంటి వార్త ఈరోజు మనకు హైలైట్లో ఉంది. మరి ఇంకోటి చూసుకుంటే ఇక్కడ ఈనాడులో నేతన్నలకు రుణమాఫీ అనేటువంటి వార్త కూడా మనకు ఈనాడులో ఇవ్వడం జరిగింది. బతుకమ్మ చీరల స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరల పథకం అనేటువంటి వార్త మనకి హైలైట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి బతుకమ్మ చీరల సంబంధించినటువంటి వాటి స్థానంలో ఎస్హెచ్జి మహిళలకు ఉచిత చీరల పథకం అనేది కొత్త పథకం తీసుకొస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి ఆ వార్త మనకు హైలైట్లో ఉంటే ఇక్కడికి వచ్చేసి వరదలకు నష్టపోయిన ప్రతి కుటుంబానికి 16,500 రూపాయలు అనేటువంటి వార్త ఇవాళ ఇవ్వడం జరిగింది. కానీ నేను ఇదే చెప్తున్నాను, మంత్రుల దగ్గర కొద్దిగా సమన్వయ లోపం ఉన్నది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మంచి ఒక స్ట్రాటజిక్ తోటి ముందుకెళ్తున్నారో మంత్రుల దగ్గర కూడా కొంత సమన్వయ లోపం ఉన్నది. ఎందుకోసం అనంటే ఈ రోజు చూడండి 16,500 రూపాయలు అని చెప్పేసి ఈ రోజు ఇచ్చిళ్ళు. మరి నిన్నటి పేపర్లో మనం కనుక చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి 17,500 రూపాయలు అంటే మరి నిన్న భట్టి విక్రమార్క గారు వారు చెప్పినటువంటి మాట 17,500. మరి ఈ రోజు ఇక్కడ మనం చూసినట్టయితే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినటువంటి మాట 16,500. అంటే ఒకరికొకరికి ఈ లెక్కల్లో తేడా. ఏదైతే మొన్న జరిగిన రుణమాఫీ గురించి కూడా ముఖ్యమంత్రి గారేమో పూర్తిగా కంప్లీట్ అయిపోయిందని ఒకలాగా చెప్తారు, మంత్రులేమో ఒకరు పూర్తిగా కంప్లీట్ అయిపోయిందని ఒకరు చెప్తారు, ఇంకోరేమో సాంకేతిక కారణాల వల్ల 18,000 కోట్లే మేము చేయగలిగినాం, ఇంకా మిగతా వాళ్ళది చేయగలుగుతాం అనేటువంటి ఈ కొద్దిగా ఈ సమన్వయ లోపంతో ఉన్నటువంటి స్టేట్మెంట్స్ ప్రజలను కొంచెం గందరగోళానికి గురి చేసే అవకాశం ఉన్నది. కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ మంత్రులకి ఒకసారి కనుక ఏదైనా డిస్కషన్ పబ్లిక్లో మనం ముందుంచాలన్నప్పుడు ఒకటే వేళ మనం వెళ్ళి ఒకటే మాట కనుక మనం పబ్లిక్ కనుక ఉంచినట్టయితే ప్రజలకు నమ్మకం వస్తుంది, భరోసా వస్తుంది. ఇట్లా మంత్రులు తలా ఒక మాట చెప్పేసరికి ప్రజలకి కొద్దిగా గందరగోళానికి గురయ్యేటువంటి అవసరం ఉన్నది. ఎందుకోసం అంటే అది నిన్ననే 17,500 అని చెప్పిళ్ళు, ఇవాళకి వచ్చేసరికి మళ్ళీ 16,500 అని చెప్పేసరికి మంత్రులు వారి యొక్క అంటే వాళ్ళకి వాళ్ళకి కోఆర్డినేషన్ లేదని కూడా ఇక్కడ కొద్దిగా మనం అర్థం చేసుకున్నట్టుగా భావించవచ్చు. ఎందుకోసం అంటే రేవంత్ రెడ్డి గారు ఒక మంచి గొప్ప నిర్ణయాలతో ముందుకెళ్తున్నప్పుడు మంత్రులు కూడా కొద్దిగా అదే విధంగా స్పీడ్గా మంచి కంట్రోల్లో మాట్లాడే విధానంలో కానీ, ఆ లెక్కలు ఏదైతే చెప్పే విధానంలో కొంచెం లెక్కలు చెప్పే అంటే ఒక నెంబర్స్ చెప్పే విధానంలో కొంచెం తడబడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఎందుకోసం అదే నిన్న ఒకలాగా లెక్క, ఈ రోజు ఒకలాగా ఆ లెక్క చెప్పేసరికి ప్రజలు కూడా గందరగోళానికి గురయ్యేటువంటి అవకాశం ఉన్నది. మరి ఆంధ్రజ్యోతి విషయానికి వస్తే కూడా 4 వారాల్లో విచారణ షెడ్యూల్ ఇవ్వండి, అనర్హత పిటిషన్లను వెంటనే స్పీకర్ ఎదుట ఉంచండి, వాదనలు, ఆధారాలు, విచారణ వంటివి షెడ్యూల్లో ఉంచాలి, దానిని ఖరారు చేసిన తర్వాత హైకోర్టు రిజిస్టర్కు పంపండి. మరి వాటికి సంబంధించి ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్కు సంబంధించి వాటి యొక్క వాదనలు వినండి, వాటిలో ఉన్నటువంటి దస్త్రాలు ఏవైతే ఉంటాయో వాటిలో అవన్నీ చూసిన తర్వాత హైకోర్టుకు పంపించండి. అదే అంటే స్పీకర్ గారికి చెప్తున్నారు హైకోర్టు. మరి ఆ తర్వాత కనుక మీరు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో ఆ నిర్ణయాన్ని మాకు పంపించండి, లేదనంటే వాళ్ళపైన మేమే విచారణ చేపడతాం అనేటువంటి వార్త కూడా మనకి ఆంధ్రజ్యోతిలో హైలైట్ అవ్వడం జరిగింది. ఇక్కడ చూస్తే ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేలా తీర్పు అంటే బీఆర్ఎస్ వాళ్ళు ఈ పిటిషన్ వేయడం జరిగింది. ఈ రోజు హైకోర్టు ఇచ్చినటువంటి ఈ యొక్క విషయాన్ని ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టేలా ఉంది అనేటువంటి వార్త బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినట్టుగా మనకి ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే కాలుష్య రహితంగా గ్రీన్ ఫార్మా సిటీ, దాన్ని అభివృద్ధిని వేగవంతం చేయండి, భారీ పెట్టుబడులకు ప్రముఖ కంపెనీలు సిద్ధం, అధికారులతో సమీక్షలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఏదైతే గ్రీన్ ఫార్మా సిటీ అనేది హైదరాబాదు దగ్గరలో ఏదైతే నిర్మిస్తున్నారో దానిని ఇంకా వేగవంతం చేయాలి అనేటువంటి వార్త మనకి ఆంధ్రజ్యోతి దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఇంకా చూస్తే ఇక్కడ నమస్తే తెలంగాణకు వస్తే మీరు తేలుస్తారా మేము తేల్చాలా, ఫిరాయింపు ఎమ్మెల్యేల అనర్హత వేటుపై హైకోర్టు వ్యాఖ్య అనేటువంటి వార్త మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. పార్టీ మారిన ఎమ్మెల్యేలు ఇక్కడ చూసినట్టయితే కడియం శ్రీహరి గారు, తెల్లం వెంకట్రావు గారు, భద్రాచలం ఎమ్మెల్యే గారు, దానం నాగేందర్ ఖైరతాబాద్, అరికెపూడి గాంధీ శేరిలింగంపల్లి, పోచారం శ్రీనివాసరెడ్డి బాన్సువాడ, గూడెం మహిపాల్ రెడ్డి పటాన్ చెరువు, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల, ప్రకాష్ గౌడ్ రాజేంద్ర నగర్, కాలె యాదయ్య చేవెళ్ళ, డాక్టర్ సంజయ్ జగిత్యాల నియోజకవర్గం నుంచి. అంటే ఈ ఎమ్మెల్యేలు 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వాళ్ళు జాయిన్ అవ్వడం జరిగింది. అంటే ఒక పార్టీలో ఎమ్మెల్యేకి ఎన్నికైన తర్వాత ఇంకో పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది దానిపైన ఇప్పుడు కోర్టులో కేసు అనే ఒక మంచి, అంటే గత ప్రభుత్వాలు కూడా చాలా పార్టీ ఫిరాయింపులు చేయడం జరిగింది. కానీ అప్పుడు కోర్టులు డెసిషన్ లేట్గా తీసుకున్నవి, అవి చర్చలు చాలా జరిగినాయి. కానీ ఈసారి చాలా సత్వరమైనటువంటి ముందు మనకి అంటే తొందరగా కోర్టు నిర్ణయం తీసుకొని స్పీకర్ గారికి ఒక సూచనలు ఇవ్వడం జరిగింది, వాటిపైన తొందరగా చర్యలు తీసుకోవాలని. అంటే భవిష్యత్తులో కూడా ఇలాంటి ఫిరాయింపులు ఉండకూడనటువంటి చర్యలు జరగాలి. భవిష్యత్తులో ఇంకొక ఎమ్మెల్యే కానీ వాళ్ళు ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలో జాయిన్ కావాలనంటే పూర్తిగా వాళ్ళు ఆ ఎన్నికను వాళ్ళు ఎన్నికైనటువంటి దానికి సభ్యత్వానికి రిజైన్ చేసినాకనే వాళ్ళు ఇంకో పార్టీలో జాయిన్ కావాలి. కానీ ఇక్కడ కూడా ఒకటి మిస్టేక్ ఏంటంటే ఈ రోజు కనుక ఈ ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడితే అక్కడ ఉప ఎన్నికలు జరిగితే ప్రభుత్వానికి మళ్ళా ఉప ఎన్నిక ఖర్చు ఎంత పడుతుంది, అది ప్రజాధనమే కదా, ఇది కూడా మెయిన్ పాయింటే కదా. అంటే ఒక ఎమ్మెల్యేలు వాళ్ళ యొక్క అవకాశాల కోసం ఇతర అధికార పార్టీలో జాయిన్ అయినప్పుడు ఇప్పుడు అక్కడ ప్రభుత్వ హైకోర్టు తీసుకునేటువంటి నిర్ణయం వల్ల, స్పీకర్ తీసుకునేటువంటి ఒక నిర్ణయం వల్ల వాళ్ళు అనర్హత వేటుకు గురైతే అక్కడ ఉప ఎన్నికలు జరుగుతాయి. ఆ ఉప ఎన్నికలలో అయ్యేటువంటి ఖర్చు ఎంత టైము, అక్కడ ఓట్లు వేయడానికి రావాల్సినటువంటి ప్రజల యొక్క టైము, అంటే ఎవరు తీసుకున్న నిర్ణయానికి ఎవరు బలైతాళ్ళు? ప్రభుత్వ సొమ్ము ప్రజా ఖజానా నుంచే కదా దాన్ని ఖర్చు పెట్టాలి. మళ్ళీ ఆ ఫిరాయింపులు జరిగినటువంటి ఎమ్మెల్యేల నుంచి కాదు కదా మళ్ళీ ఖర్చు పెట్టేది, పార్టీల నుంచి కాదు కదా ఖర్చు పెట్టేది, మళ్ళా ప్రభుత్వ ఖజానా నుంచే. అంటే ప్రభుత్వ ఖజానా అంటే ప్రజల ఖజానా నుంచే దాన్ని మళ్ళీ ఖర్చు పెట్టాల్సే అవసరం వస్తుంది అక్కడ. అంటే కోర్టు తీసుకునే చర్య మంచిదే, కానీ ఆ తీసుకునే చర్యలో భాగంగా కూడా ఇక్కడ మనకి ప్రభుత్వ ఖజానాకి గండిపడేటువంటి అవకాశం కూడా ఉన్నది. కానీ అంటే భవిష్యత్తులో దయచేసి ఏ నాయకులైనా కూడా ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళడాన్ని గత ప్రభుత్వాలు చేసినా అది తప్పే, ఈ ప్రభుత్వం చేసినా కూడా తప్పే. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని కోర్టు తీర్పుని వాళ్ళు గౌరవిస్తూ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఎందుకోసం అంటే న్యాయస్థానాలు ఇచ్చేటువంటి ఒక తీర్పును ప్రజాస్వామ్య తీర్పుగా కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళు స్వీకరిస్తున్నారు. దానికి వాళ్ళకు హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఎందుకోసం అంటే వాళ్ళు ఏదో దీన్ని మేము ఇక్కడ అప్పీల్ చేస్తాము లేకపోతే సుప్రీంకోర్టుకి వెళ్తామని అనట్లేదు. వాళ్ళు కూడా పెద్దలతోటి చర్చించి ఒక నిర్ణయం తీసుకుంటాం అనేటువంటి మాట మాత్రం వాళ్ళు మాట్లాడు, కోర్టు తీర్పును వాళ్ళు గౌరవిస్తున్నామని చెప్పేసి కూడా వాళ్ళు ఒక మాట మాట్లాడడం జరిగింది. మరి ఆ వార్త కనుక మనం చూసుకున్నట్టయితే ఇంకా ఇక్కడ చేనేతలకు రుణమాఫీ చేస్తాం, నీట మునిగిన నిమ్మకు నీరెత్తినట్టు అనేటువంటి వార్త కూడా మనకి ఇవ్వడం జరిగింది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలో భాగంగా అక్కడ మనకి వట్టెం రిజర్వాయర్లో ఉండేటువంటి పంప్ హౌజులు మొత్తం మునిగిపోయి ఆల్రెడీ చాలా రోజులు అవుతుంది. వాటిపైన ఇంకా ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అన్నటువంటి వార్త మనకి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్టయితే ఫిరాయింపు ఎమ్మెల్యేకు పిఎస్సి చైర్మన్ పదవి. అయితే పిఎస్సి చైర్మన్ అంటే ప్రజాపద్దుల కమిటీ అనేటి ఒకటి ఉంటుంది అసెంబ్లీలో. దానికి ఏంటంటే ఎప్పుడైనా కూడా అధికార పార్టీ ఏమవుతుందంటే విపక్ష పార్టీకి ఆ పిఎస్సి పదవి, ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ పదవి అనేది విపక్ష పార్టీకి ఇస్తుంది. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఏదైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన అరికపూడి గాంధీ ఎమ్మెల్యే గారికి ఆ పిఎస్సి చైర్మన్ అంటే ఆ పార్టీలో జాయిన్ అయినంటే ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యేనే, అంటే అఫీషియల్గా కాకపోయినా అన్అఫీషియల్గా కాంగ్రెస్ ఎమ్మెల్యేనే. కానీ అలాంటి కాంగ్రెస్ ఎమ్మెల్యేకు ఆ పిఎస్సి చైర్మన్ పదవి ఇవ్వడం అంటే ఇంతకుముందు ఉండేటువంటి ఒక ఆచారాన్ని వాళ్ళు ఇప్పుడు దాన్ని చేయలేదు. వాళ్ళ కాంగ్రెస్ ఎమ్మెల్యేకే ప్రజాపద్దుల కమిటీ చైర్మన్గా ఇవ్వడం జరిగింది అనేటువంటి వార్త మనకి నమస్తే తెలంగాణలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ చూసుకుంటే వెలుగు దినపత్రికలో వచ్చేసి నేతన్నలకు రుణమాఫీ 30 కోట్ల మాఫీ చేస్తాం సీఎం రేవంత్ రెడ్డి. స్వయం సహాయక సంఘాలకు మహిళలకు ఏటా 2 చీరలు, నేత కార్మికులకు ఏడాదికి 30 లక్షల ఆర్డర్లు, గత సర్కారు పెట్టిన బతుకమ్మ చీరల బకాయిలు చెల్లించడం, తెలంగాణ కోసం పదవులు త్యాగం చేసిన మహనీయుడు కొండా లక్ష్మణ్ బాపూజీ. కొందరు ఎలక్షన్లు, సెలక్షన్లు, కలెక్షన్లు త్యాగంగా చెప్పుకుంటున్నారని విమర్శ. Indian Institute of Handloom Technology ప్రారంభం. మరి ఏదైతే నేతన్నల కోసం, చేనేత నేతన్నల కోసం తను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే బతుకమ్మల చీరల వాటిలో భాగంగా మహిళా సంఘాలకు, స్వయం సహాయక సంఘాలకు కూడా ఏటా 2 చీరలు ఇస్తామనేటువంటి వార్త కూడా మనకి ఇక్కడ ఈరోజు వెలుగు దినపత్రికలో హైలైట్గా ఇవ్వడం జరిగింది. వరద బాధితులకు 16,500 రూపాయలు. అదే మనం చెప్పినాం కదా, మళ్ళీ ఒకసారి నేను మీకు చూపెడతా. నిన్నటి రోజున మనకి ఈనాడు దినపత్రికలో 17,500 అని చెప్పేసి మనకు నిన్నటి దినపత్రికలు ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు అదే ఈనాడులో మళ్ళీ 16,500 ఇవ్వడం జరిగింది. ఇక్కడ వెలుగు దినపత్రికలో కూడా మనకు 16,500 ఇవ్వడం జరిగింది. అంటే ఆ కొద్దిగా కమ్యూనికేషన్ గ్యాప్ ఉన్నట్టుగా మనకి ఇక్కడ అర్థమవుతుంది. హెల్త్ ఇన్సూరెన్స్ పై GST రద్దు, సీనియర్ సిటిజన్లకు పూర్తిగా ఎత్తేయండి అనేటువంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలు ఇవ్వడం జరిగింది. ఎమ్మెల్యే ఫిరాయింపు ఎమ్మెల్యేలపై 4 వారాల్లో నిర్ణయం తీసుకోండి, ఆలోగా విచారణ షెడ్యూల్ రూపొందించండి, స్పీకర్ కార్యాలయం కార్యదర్శికి హైకోర్టు ఆదేశం. మరి వెలుగు దినపత్రికలు కూడా ఇక్కడ కింద చిన్నగా ఇచ్చిందనమాట ఈ ఎమ్మెల్యేల ఫిరాయింపుపై. మరి ఆ వెలుగు దినపత్రికలో ఆనాడు అలాగే స్పందిస్తే బాగుండేది, బీఆర్ఎస్లో కాంగ్రెస్ ఎల్పీ విలీనం అయ్యేది కాదు. మరి ఆ రోజు ఏదైతే కాంగ్రెస్ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ ప్రభుత్వ పార్టీలో బీఆర్ఎస్లో జాయిన్ అయినారో ఆ రోజు వీళ్ళు కూడా కేసు పిటిషన్ ఇవ్వడం జరిగింది. కానీ అప్పుడు ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ నిర్ణయం తీసుకోలేదు. అప్పుడు కూడా ఇదే నిర్ణయం తీసుకుంటే బాగుండేది అన్నట్టుగా మనకు కాంగ్రెస్ నేత అద్దంకి దయాకర్ గారు చెప్పినట్టుగా మనకు వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపింగ్ పైన సమగ్ర దర్యాప్తు, హైదరాబాద్ సిపి ఆనంద్ వెల్లడి అనేటువంటి వార్త మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి ఇంకొక హైలైట్ ఏంటంటే ఒక్కో గ్రామ పంచాయతీకి ఏటా 40 లక్షలు ఇవ్వాలి, రాష్ట్ర మ్యాచింగ్ గ్రాంట్తో సంబంధం ఉండద్దు, కేంద్ర ఆర్థిక సంఘానికి రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. మరి ఇక్కడ చూసినట్టయితే గ్రామ పంచాయతీలకు ఒక్కో గ్రామ పంచాయతీకి 40 లక్షల రూపాయలు కేంద్రం నుంచి ఇవ్వాలి అనేటువంటి వార్త మనకి ఇక్కడ వెలుగు దినపత్రికలో ఇవ్వడం జరిగింది. మరి ఈ రోజు మన తెలుగు దినపత్రికలో ఉన్నటువంటి మెయిన్ హెడ్డింగ్స్ ఇవి. మరి మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.